హాయ్ అండి, ఈరోజు నస్పూర్ కాలనీలో ఉన్నటువంటి షిర్కే క్వార్టర్ని మీకు చూపించబోతున్నాను. సింగరేణి సంస్థ అనేది భారతదేశంలోనే ఒక పెద్ద సంస్థ. ఈ సంస్థలో పనిచేసేటువంటి కార్మికులకి సింగరేణి క్వార్టర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఈ సింగరేణి క్వార్టర్స్లో కరెంట్ కానీ వాటర్ కానీ ఫ్రీగా ఉంటాయి. వాళ్ళ కుటుంబానికి సరిపడా అన్ని రూములు ఉంటాయి. సకల సౌకర్యాలతో ఉన్నటువంటి సింగరేణి క్వార్టర్ని ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇతర ఏరియాలో వాళ్ళకి సింగరేణి క్వార్టర్స్ ఎట్లా ఉంటాయో తెలియదు, వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు ఈ పద్మ వాళ్ళ క్వార్టర్ చూపించబోతున్నాను. ఈ పద్మ వాళ్ళు మేము మా పెళ్ళైన కొత్తల్లో పక్కపక్క బ్లాక్లోనే ఉండేవాళ్ళం. మేము కూడా చాలా సంవత్సరాలు సింగరేణి క్వార్టర్స్లోనే ఉన్నాము. ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఏమో ఇల్లు కట్టుకునేసి సొంత ఇంట్లోకి వచ్చేసాము. అంతకుముందు మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే క్వార్టర్స్లోనే ఉన్నాము. వీళ్ళు మేము పక్క పక్కన ఉండేవాళ్ళం అనమాట. అన్ని సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కలిసే ఉంటున్నాము. ప్రజెంట్గా వీళ్ళ ఇల్లు చూపించబోతున్నాను. చూపిస్తావా పద్మ?
చూపిస్తా.
హాల్,
హాల్ ఇది.
సోఫా, బెడ్ అన్నీ పడుతున్నాయి. TV, cooler. మళ్ళీ డోర్ ఓపెన్ చేయంగానే కాలనీ మొత్తం కనబడుతుంది. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, రోడ్డు.
అవును. ఇది బెడ్రూమ్ అండి.
హాల్, bedroom, single bedroom.
ఇది Single bedroom. ఇది డబుల్ కట్ ఉంటుంది కానీ విడదీసి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇష్టం అండి. ఏటి బీరువా ఇక ఇట్లనే చదురుడు.
ఎంత సర్దుకుంటే అంత నీట్గా ఉంటుంది.
అంతా ఈ సెల్ఫ్ బట్టలండి.
ఈ షెల్ఫ్లో బట్టలు అవి పెట్టుకుంటారు. అవసరమైతే కబ్బోర్డ్ లాగా కూడా పెట్టుకోవచ్చు.
అవునండి.
ఈ బీరువా మీద చాలా సామాన్లు సర్దేస్తూ ఉంటారు క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు. పైన బిందెలు, ఇత్తడి సామాన్లు, అంతేనా? ఇది బెడ్రూమ్.
బెడ్రూమ్. ఇది డైనింగ్ రూమ్ అండి. కానీ ఇక్కడ కూడా ఒక బెడ్ వేసుకుంటాం ఎవరైనా వచ్చినా పోయినా.
గెస్ట్ల కోసం. ఫ్రిడ్జ్,
డైనింగ్ హాల్లోనే ఉంటుంది. ఇది కిచెన్.
కిచెన్.
ఇట్లా చదురుతామండి. కిచెన్ అంటే చిన్నగానే ఉంటుంది. ఇట్లా చదివేస్తాం.
ఎంత సర్దుకుంటే అంత నీట్గా ఉంటుంది.
ఇంత చదురుతామండి. ఇట్లా.
ఈ కిచెన్ మీద అయితే పెద్ద పెద్ద వస్తువులు ఉంటాయి. అటక మీద ఎక్కించడం అంటారు.
కొందరు కొందరు ఇక్కడ తలుపు పెట్టుకుంటారు, దాని మీద కూడా సామాన్లు వేసుకుంటారు. కానీ ఇప్పుడు పెట్టలే.
ఈ స్టీలు డబ్బాల నిండా అప్పాలు చేస్తే పెట్టుకుంటుంది కదా పద్మ.
అప్పాలు ఇళ్ళనే డబ్బాలలో.
ఏకాదశి పండగ కూడా వస్తుంది.
ఇక ఇటే దేవుళ్ళ ఫోటోలు ఇన్నే ఉంటాయి.
పూజ గది కూడా ఇక్కడే అన్నట్టు ఇందులోనే అడ్జస్ట్ అవ్వాలి.
ఇందులోనే.
చిన్న కుటుంబానికైతే సరిపోతుంది, సరిపోతుంది.
ఇది చాలు.
పెద్ద కుటుంబం అయితే ముందు వెనుక ఎక్స్ట్రాగా రూమ్స్ కట్టుకుంటారు.
పైన వాళ్ళ కట్టుడు ఇటే.
ఇది బాత్రూమ్ అండి. అక్కడ హౌజ్ ఉంటుంది, అక్కడ పంప్ వస్తుంది, అటు పక్కన లేట్రిన్.
లెట్రిన్. అక్కడ బట్టలు ఉతుకుంటారు, అంట్లు తోముకుంటారు.
బట్టలు పిండుడు అన్నీ, వంటలు తోముడు అన్నీ.
సౌకర్యాలు మట్టుకు అన్నీ ఉంటాయి.
పంప్ అయితే మంచిగా వస్తుంది, ఎప్పటికీ బాగుంటుంది. ఇక మాకు సరిపోతుంది ఇది.
నీళ్ళకైతే సమస్య అనేది ఉండదు, ఎప్పుడు ఎక్కువనే ఉంటాయి.
సమస్య ఉండదు, బాగానే వస్తాయి.
కరెంటు కూడా ఉంటుంది.
కరెంటు ఎప్పుడు ఉంటుంది మంచిగానే.
నస్పూర్ కాలనీలోని షిర్కే క్వార్టర్ని చూస్తారు కదండి. వీలైతే నాగార్జున క్వార్టర్ని కూడా చూపిస్తాను. షిర్కే నాగార్జున అనేది వాళ్ళు టెండర్ తీసుకున్న వాళ్ళ పేరు మీదుగా క్వార్టర్స్ ఉంటాయనేసి నాకు తెలిసింది. షిర్కే క్వార్టర్ లానే నాగార్జున క్వార్టర్ కూడా ఉంటుంది. త్వరలో నాగార్జున క్వార్టర్ కూడా ఎట్లా ఉంటుందో కూడా చూపించే ప్రయత్నం చేస్తాను అండి. పద్మ వాళ్ళ ఇల్లు చూసారు కదా, వీళ్ళ ఇల్లు మా యొక్క వీడియో నచ్చిందనే భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision.
Bye bye bye.
Thanks for watching. Bye bye.
Life in a world that keeps changing. Think that it's progress you're making. Copy and paste pretty faces all the time. Pictures so perfect we play through, only 'cause you set up the angle. Web that you weave got us tangled, caught in what's before our eyes. Show off your fantasy reality, whoa. That's yours, but I'll keep doing mine. You'll be living your good life. Catch a glimpse from the outside, then you see me now, see me now, see now. Don't need any timeline to prove that this is my life. I can see it now, see it now, see now. You'll be living your good life. Catch a glimpse of the outside, then you see me now, see me now, see me now. Don't need any timeline to prove that this is my life. I can see it now, see it now, see now. Beautiful people still make mistakes. It isn't perfection, what is it we chase? Bow for your 15 seconds of fame. It's your time. Give me the messy, give me the pain. A rose will not grow without the rain. I wanna be someone who says there's more than meets the eye. Show off your fantasy reality, whoa. That's yours, but I'll keep doing mine. You'll be living your good life. Catch a glimpse of the outside, then you see me now, see me now, see now. Don't need any timeline to prove that this is my life.
I can see it now, see it now, see now. You'll be living your good life. Catch a glimpse of the outside, then you see me now, see me now, see me now. Don't need any timeline to prove that this is my life. I can see it now, see it now, see now. Best foot forward, don't catch you slipping. Never.